హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. నా పేరే నందిని. నా వీడియో అయినా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం. ఈరోజు అయితే సెకండ్ సాటర్డే. ఈరోజు మే టిఫిన్ వచ్చి పాస్తా చేస్తున్నాను. వీడియో కోసమైనా చేయలేదండి, మామూలుగా నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో అలా చేసినాను. ఇంకా చేస్తున్నాను కదా అనేసి వీడియో అయితే తీసాను. ఇంకేం లేదు, ఫస్ట్ ఆనియన్స్ టమోటాలు కట్ చేసేసుకున్నా, పచ్చిమిరపకాయలు కూడా, ఇంకా కరివేపాకు, 2 ఆకులు చింతపండు నానపెట్టేసుకున్నా. సరిపోయేంత ఆయిల్ వేసుకొని కడాయిలో అది వేడి అయినాక ఆనియన్ వేసా. ఆనియన్ వేసాక కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసానండి. అవి మూడు బాగా సాఫ్ట్గా అయ్యాక టమోటాలు అనేది వేసేసాను. అది వేసినాక పాస్తా అయితే ఫస్టే కుక్కర్లో 2 విజిల్స్ పెట్టి ఉడికిపెట్టేసానండి. అది ఉడికి పక్కన పెట్టేసుకొని ఇదైతే తర్వాత పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకైతే టమాటాలు బాగా మగ్గినాక ధనియాలు, చికెన్ మసాలా అయితే వేసాను. అది ఉడికిపెట్టుకున్న పాస్తా కూడా వేసేసాను. బాగా కలిపేసుకొని లాస్ట్కి కొద్దిగా బాగా మగ్గినాక తిరువాతలండి మ్యాగీ మసాలా వేసేస్తాను. అట్లే అంతే అండి. ఇంకా మ్యాగీ మసాలా వేసేసాక దింపేసి ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. వాళ్ళు తింటున్నారు. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు కూర్చొని తింటున్నాడు. మా చిన్నోడైతే పాస్తా చాలా ఇష్టం, ఎందుకంటే దాంట్లోకి సాస్ వేసి ఇస్తాను పిల్లలకి, బాగా ఇష్టంగా తింటారు. చూడండి, సాస్ కోసమైనా వాడు కూర్చొని తింటున్నాడు. లేదంటే ఏ ఫుడ్ అయినా నేనే తినిపియాలా, కానీ దీంట్లో సాస్ వస్తుంది. నేనైతే సాస్ ఎక్కువ తినిపియను కాబట్టి వాడైతే ఓన్గా ఉత్త సాస్ తినొచ్చు అని ఐడియాతో కూర్చున్నాడు. నేను తినిపిస్తానన్నా అది వద్దంటున్నాడు. సరే లాస్ట్కి నేను తినిపించే వరకైనా తప్పలేదండి. వాడైతే ఊరికే కూర్చొని అలసిపోయాడు కానీ తినలేకపోయాడు. మా పెద్దోడైతే తినేసాడు. ఓకే అండి, thank.